ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడటానికి కర్ణాటక నుండి సెలబ్రిటీ గారు రాబోతున్నారు. ఒక్కసారి గట్టిగా చెప్పట్లు. ఆయనకి పిండి వంట శబ్దం వచ్చినా వెళ్ళిపోతాడు. Let's welcome Karnataka celebrity. ఎవరు దున్నపోతు స్టేజ్? అయ్యో సెలబ్రిటీ.
ఎవరు? ఒక నిమిషం, ఫోటో వీడియో తీస్తున్నారు, తీయొద్దని చెప్పు.
తీయకండమ్మా, పనికొచ్చే ముఖం కాదు ఇది.
ఎవరు తాలూకు నువ్వు?
ఎమ్మెల్యే గారు తాలూకా.
కృష్ణారెడ్డి గారు.
అవును.
ఏమవుతావు?
తమ్ముడిని. ట్విన్స్.
ఏమండి, కృష్ణారెడ్డి గారు తమ్ముడు ఆయన?
అవును, సొంత తమ్ముడిని. ట్విన్స్, కవల పిల్లలు.
మరి మీ ఒకేసారి పుట్టారు.
అవును.
మరి మీ అన్నగారు పొడుగున్నారు.
నా హైట్ మా అన్న తీసుకున్నాడు.
సొంత అన్నదమ్ముడు.
సొంత అన్నదమ్ములు.
ఎక్కడ పుట్టారు, ఏ ఊరు?
కావాలి.
సరే, దూరంగా ఉండు. దేని గురించి మాట్లాడాలి?
ఫంక్షన్ గురించి, కావాలి గురించి.
ఏయ్! ఊరు కూడా వచ్చాను చెప్పండి.
పని పని లేకుండా వచ్చారనుకున్నారా?
ఏయ్, కావలి గురించి మాట్లాడతా. అంతకన్నా ముందు ఒక మహానుభావుడి గురించి మీకు చెప్పాలి. ఎవరు రాజేశాడు?
మీరు మాట్లాడండి సార్.
1947లో మా తాతగారు కావలి గురించి ఏం చేశారు?
సార్ ఒకసారి మైక్ పెంచు, తగ్గించు, వెనక్కి వెనక్కి, లెఫ్ట్ లెఫ్ట్, రైట్, స్ట్రైట్గా ఇంటికి వెళ్ళిపో.
ఏయ్, ఇంటికి వెళ్ళిపోమంటున్నావు ఏంట్రా?
సార్ మిమ్మల్ని ఎవరు తిరగమన్నారు సార్?
ఏమండి, ఈడే కదండి లెఫ్ట్ ఎల్లు, రైట్ ఎల్లు, స్ట్రైట్ ఎల్లు.
మీకు కాదు సార్, మా సౌండ్ వాడికి చెప్పాను. ఎవరన్నా నేను సెలబ్రేటింగ్ చేసింది?
అవుట్.
అవుట్.
1947లో మా తాతగారు, 1947లో మా తాతగారు.
అరే ఎదవా, ఒరే సన్నాసి, నువ్వు కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
ఎవరమ్మా?
ఏం లేదు సార్, వాడు ఎవడో కారు అడ్డంగా పెట్టాడు ఇంత పెద్ద ఈవెంట్ జరుగుతుంటే.
బుద్ధుందిగా, సిగ్గులేదు, సిగ్గులేని ఎదవా.
అది ఎదవా, ఛీ, ఇలాంటి వాళ్ళు ఎందుకు పుడతారా?
కారు కొంటే సరిపోదు, అది ఎక్కడ పెట్టాలో తెలియదు. మనిషి వేరా పశువా?
అది 3242.
కారు నెంబర్ ఎంత? అది నాది.
సారీ.
అంటే నా కార్. రే పొట్టి ఎలారా,
అంకుల్.
ఒక్క నిమిషం, ఏమన్నారా?
అంకుల్.
కిడ్డా బయటిది, ఆధార్ కార్డు బయటిది.
కిడ్డే. ఏంటి? తెలియదు.
నేను మాట్లాడేటప్పుడు ఎవరు మధ్యలో మాట్లాడకూడదు.
ఓకే ఓకే.
అమ్మాయి ఫోన్ చూసుకుంటుంది, బయటికి వెళ్ళిపోమని.
మళ్ళీ
1942లో మా తాతగారు కావలిలో నీళ్లు లేనప్పుడు ఏం చేశారు?
సరే. ప్రభా, వచ్చే ప్రభా, నీవు ఏ మీటింగ్ పడితే మీటింగ్కి వచ్చేస్తావు, మధ్యాహ్నం భోజనానికి వచ్చానమ్మా, ఇంటికి ఎంత కప్పు ఉంది, తాళం నీ దగ్గర ఉండిపోయింది.
ఏమైంది?
మా ఆవిడండి ఇక్కడ ఏమో మీటింగ్ ఉంది, ఎవరో సెలబ్రిటీ వస్తున్నారు, మాట్లాడినా వస్తున్నారని వచ్చిందండి. తాళం వేసేసుకుని నేను మధ్యాహ్నం పని నుంచి వచ్చాను, అన్నం తినాలి, తాళం ఏమో.
ఈ వయసులో ఇంటికి వెళ్ళి పీకింది ఏం లేదు, కానీ వెనక్కి వెళ్ళి కూర్చో పో.
మరి మా ఆవిడ.
రే నరేష్, ఎందుకు రా పిలిపించారు కావలి?
చెప్పాను కదా సార్, కావాలి గురించి, ఎమ్మెల్యే గారి గురించి.
1947లో మా తాతగారు
ఆ బంగారం
కావలిలో నీళ్లు లేనప్పుడు మా తాతగారు మా బామ్మగారు ఇద్దరు కలిసి తెల్లవాళ్ళు
ఏంటి ముద్దు కావాలా? ఉమ్మా, ఉమ్మా, ఉమ్మా. సరిపోద్దా ఇంకోటి?
పొద్దున్నే ఎమ్మెల్యే గారి ఇంట్లో తిన్నావు కదరా, మటన్ బొక్క చీకుతున్నావు మళ్ళీ.
సార్, మా యాభై ముద్దు పెడుతున్నాను సార్.
Useless fellow.
మీరా?
ఇలా రా ఒకసారి నువ్వు. ఇంకోసారి నా కంటికి కనబడితే కావల్లో లేకుండా చేస్తా.
పెట్టుకుంటేనా?
అసలు ఎలా రా ఒకసారి. కావాలి కావాలి అంటారు కానీ ఆ కావలికి పేరు ఎలా వచ్చింది తెలుసా?
ఎలా వచ్చిందండి?
ఒకప్పుడు 200 ఏళ్ల క్రితం ఒక రాజుగారి ఊర్లోంచి వెళ్ళిపోతుంటే నెల్లూరుకు నెల్లూరు ఉంది, బిట్రగుంటకు బిట్రగుంట ఉంది, మా ఊరికి ఏ పేరు లేదు, మా ఊరికి పేరు కావాలి కావాలి అన్నారు.
ఆ, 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 ఆ. ఓకే.
ఆ కావాలి అనేది బాగుంది కదా, అదే తీసుకోండి అన్నారు రాజుగారు. ఆ రోజు నుంచి ఈ ఊరికి
కావాలి అని వచ్చింది.
ఎలా ఉంది?
ఎమ్మెల్యే గారు ఇక్కడే ఉన్నారు, ఊరు దాటి వెళ్ళవు చెప్తున్నా.
జాగ్రత్త.
1947లో మా తాతగారు కావల్లో నీళ్లు లేనప్పుడు ఏం చేశారు? ఆ రోజు ఇది ఒక సెలబ్రిటీ మీ ఊరికి వస్తే ఇవ్వాల్సిన మర్యాద. ఒక్కడైనా నీళ్ళు ఇచ్చాడా? ఒక్కడైనా పట్టించుకుంటే వద్దు. నువ్వు రేలా వాటర్ బాటిల్ ఇచ్చి ఆయన తాగుతున్నాడు ఏంట్రా?
మూత వెళ్తలేదంట.
మూత వెళ్తారు అక్కడికి, మూత రావట్లేదు.
మూత రావట్లేదంట.
తెలంగాణ దండం పెట్టాలరా నీకు.
తెలంగాణ.
1947లో మా తాతగారు ఇది
సార్ ఇది 300 చెప్తున్నాడు సార్, ఎంత కొనొచ్చు సార్?
నేను సెలబ్రిటీ, నాకు దండ విలువ తెలీదు.
అంటే 300 కొనొచ్చా అది?
ఎందుకు కింద పడేస్తాను, 200 కొడుకో అక్కడి నుంచి. 1947లో మా తాతగారు
సార్ చిన్న సన్మానం,
సార్ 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 చిన్న సన్మానం సార్.
ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇక్కడ దగ్గరలో నాకు సన్మానం జరగడం చాలా ఆధారంగా ఉంది. చెప్పండి అమ్మా గట్టిగా.
Yes sir.
సన్మానం గురించి ఏమైనా మాట్లాడతావు? ఈ సన్మానం మరి నెక్స్ట్
సన్మానం.
నీకా?
Thank you so much, ఇంత మంచి స్టేజ్ మీద నాకు సన్మానం చేసినందుకు.
శాలువా పెద్దగా ఉంది, ఒక షర్ట్ వస్తుంది, ఒక ప్యాంట్ వస్తుంది, ఇంకా గుడ్డ మిగిలితే ఏం చేస్తావు?
అవును, ఓకే. మీకు కడ్రాయలు కుట్టిస్తా.
నవ్వద్దు, సీరియస్. 1947లో మా తాతగారు.
సార్ మా బర్రె తప్పిపోయింది సార్. 3 గంటలకు కరెక్ట్గా ప్యాడ్ వేస్తుంది సార్. ఎక్కడుంది ఎత్తుకు పెట్టండి సార్.
నువ్వు మాట్లాడుతుంది బర్రెతోనే.
అవునా? Sorry sir.
ఏంటంటే నీకు బర్రె అంటే నీకు అంతలో వచ్చిందా? అక్కడికి నువ్వు సన్నగా నాజుకున్నావు అనుకుంటున్నావా?
1947లో మా తాతగారు. ఏమైంది నాన్న బాత్రూమ్? ఇందాక కదా వెళ్ళావు బాత్రూమ్కి, ఏమైంది నాన్న చెప్పరా?
అమ్మ నాన్న తప్పిపోయారు.
అమ్మా ఆడవాళ్ళ మీకు ఇదే బాధ. ఆపరా. ఫంక్షన్కి వస్తే ఈ చీర ఎక్కడ కొన్నా ఆ చీర పిల్లలు తప్పుడిపోయాడు. ఎందుకు పెడతా? అమ్మ పేరు?
అమ్మ.
మీ అమ్మ పేరు?
అమ్మేరా.
అమ్మని ఏమని పిలుస్తావు?
మమ్మీ.
మమ్మీ కాదురా, డమ్మీ.
డమ్మీ కాదురా మమ్మీ.
సరే మీ నాన్న పేరు చెప్పు.
నాన్నే.
నాన్నని ముద్దుగా ఏం పిలుస్తావు?
పప్ప.
కొండరి పప్ప అని పిలవా?
అది మీరు కదా కొంచెం అనౌన్స్ చేయండి.
ఎందుకు పెడతా? ఈ పిల్లాడు ఈ పిల్ల ఈ పిల్లాడు
అమ్మా. అమ్మా.
సార్ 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 కొట్టకండి సార్, వాడు మా పిల్లడే సార్.
కాదండి, ఆయన ఎవరితో నాకు తెలియదు. మా అమ్మ ఇంత చండాలంగా ఉండదు, పిల్లలు ఎత్తుకెళ్ళిపోయేదానిలా ఉన్నది.
సార్ ఈ కళ్ళతోడు మర్చిపోయింది సార్, ఊరెళ్ళాలి.
1947లో మా తాతగారు కావాలలో నీళ్ళు లేనప్పుడు ఏం చేశారు? రే ఏం కావాలరా కింద?
సార్ సార్ సెల్ఫీ.
అసలు నువ్వు ఎవరు తాలూకారా?
ఎమ్మెల్యే గారు తమ్ముడు
సొంత తమ్ముడువేనా?
ట్విన్స్ కావాలి పిల్లలు.
మీ కంపెనీ పేరు చెప్పు.
కావ్య కావ్య ఎస్టేట్స్.
మీదే
మాదే
సొంత అన్నయ్య?
సొంత 50-50.
లేదు ఆస్తిలో కావలికి 2 అవుట్గేట్లు ఉన్నాయి తెలుసా?
తెలుసు.
అది దారకుండా కొడతారు. తీసుకో.
ఉందండి.
ఎవరో వెనక నుంచి ఉమ్మేశాడు.
ఎవడేయలేదు, మేము ముఖం చూసి కెమెరాని ఉమ్మేసింది.
మరి ఎందుకు?
మరి ముఖం ఒక రకంగా ఉంది సార్.
1947లో మా తాతగారు ఏం చేశారో తెలుసా? ప్రజల కోసం ఎన్నో పోరాటాలు చేశారు.
పిచ్చోడు సార్ కావాలి.
కావాలనిపించాడు సార్.
అమ్మా పిచ్చోడు ఆగా. ఏం కావాలి? ఏం కావాలరా నీకు?
చుచ్చు
చిచ్చుకుపోవాలా? ఈ బాటిల్ తీసుకున్నారు. ఎట్లాంటి వాళ్ళందరినీ స్టేజ్ ఎక్కిస్తున్నారు. 1947లో మా తాతగారు ఏం చేశారో తెలుసా?
ఏ పీకారా మీ తాత? కావాలి గురించి మాట్లాడరా అంటే తాత వచ్చిండు, నాయనమ్మ వచ్చింది.
ఆ రోజు మా తాతగారు ఒక పెద్ద పైపు.
నీకు నీ తాతకి ఇద్దరికి పైపు.
ఏంటి వద్దులే. Thank you. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మిమ్మల్ని అందరినీ నవ్వించే అవకాశం ఇచ్చినటువంటి మా గౌరవ ఎమ్మెల్యే గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you so much Sridhar Reddy అన్న, thank you so much. మా ఎవరు యాంకర్ ఒకటి ఉండాలి, ఎక్కడికి వెళ్ళిపోయింది అమ్మాయి?
ఓకే, నెక్స్ట్ మీకోసం యువరత్న నందమూరి బాలకృష్ణ నటించిన చిత్రం నుంచి స్వాతిలో ముత్యమంత అనే సాంగ్ ప్రజెంట్ చేయబోతున్నారు మా వాళ్ళు, మా Madhav events from Nellore.
So thank you so much అండి. ఒకసారి గట్టిగా చప్పట్లు హుషారుగా ప్లీజ్. సో ఇదే విషయాల్లో మరి మీ అందరి కోసం నందమూరి బాలకృష్ణ గారు.